చిన్న వయసులోనే పెద్ద కష్టం, లివర్ క్లోమం వ్యాధులతో పోరాటం, ఆపన్న హస్తం కోసం ఎదురుచూపులు. తాళ్లరేవు రత్సవారిపేట ఏ రోజుకారోజు రెక్కాడితే కాని డొక్కాడని పేద కార్మికుడికి చిన్న వయసులోనే పెద్ద కష్టం వచ్చి పడింది. చేపల వేట వృత్తిగా కలిగిన వృద్ధ దంపతులకు ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఆ కుటుంబానికి జీవనాధారంగా ఉంటూ పెయింటింగ్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అనుకోకుండా అనారోగ్యం రావడం, లివర్ క్లోమం పాడవటంతో ప్రాణాలు నిలబెట్టుకోవడానికి పోరాటం చేస్తున్నాడు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు పంచాయతీ రచ్చవారిపేట గ్రామానికి చెందిన ఇరవై ఆరేళ్ల రచ్చ విజయ్ కుమార్ పెయింటింగ్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఏడాది క్రితమే దీపిక అనే అమ్మాయితో అతనికి వివాహమైంది. భార్య గర్భవతిగా ఉంది. వృద్ధ తల్లి తండ్రులు రచ్చ సూర్యనారాయణ, కామేశ్వరి ఆనందంగా సాగిపోతున్న ఆ కుటుంబంలో అనుకోని ఆరోగ్య సమస్య ఇబ్బందులకు గురిచేసింది. గత రెండు నెలల క్రితమే తాను పెయింటింగ్ పనిచేస్తున్న సమయంలో కడుపులో తీవ్ర నొప్పి రావడంతో తాళ్లరేవు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ మూడు రోజులు వైద్యం చేసి Kakinada లోని మరో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. వైద్య ఖర్చులు తట్టుకోలేక అమలాపురం కిమ్స్ ఆసుపత్రికి తరలించి వైద్యం చేస్తున్నారు. అయితే అప్పటికే ఆరోగ్యశ్రీ కోట అయిపోవడంతో ఆ పేద కుటుంబం వైద్యానికి సంబంధించి స్తోమతకు మించిన అప్పులు చేసి ఖర్చు చేశారు. ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టి వైద్యం చేయిస్తున్నారు. గ్రామస్తులు కొంతమంది మహిళలు తమకు తోచిన సహాయం అందజేశారు. విజయ్ కుమార్ తండ్రి మత్స్యకారుడైనప్పటికీ వృద్ధాప్యంతో ఏ పని చేయలేకున్నాడు. నలుగురు కుమార్తెల తరువాత పుట్టిన కుమారుడు విజయ్ కుమార్ను కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. తన ఇంటితో పాటు కుమార్తె ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి వైద్యానికి ఖర్చు చేశారు. ఇంకా ఆపరేషన్, ఇతర ఖర్చుల కోసం సుమారు మూడు లక్షల రూపాయల వరకు అవసరమవుతుంది. వైద్య ఖర్చులు ఏమాత్రం భరించలేని ఆ పేద కుటుంబానికి దాతలు సహాయం చేసి ఆదుకోవాలని కోరుతున్నారు.
సరే జాయిన్ చేస్తే అక్కడ నాలుగు రోజులు మూడు రోజులు ఉంచుకున్నారని ఉంచుకుంటే ఇది కిడ్నీ ప్రాబ్లము, ట్రీట్మెంట్ ఇక్కడ అందదు అనేసి Kakinada అమృత హాస్పిటల్కి పంపించారండి. అమృత హాస్పిటల్ పంపిస్తే అక్కడేమో ట్రీట్మెంటు పదిహేను రోజులు వారం రోజులు ఉంచారండి. అయితే రోజుకి నలభై వేలు అలాగే ఐసీయూలో ఉంచడం వల్ల ముప్పై వేలు అలాగే అవ్వేదండి. చా దగ్గర దగ్గరగా మూడు లక్షల వరకు అమృత హాస్పిటల్లో ఖర్చు పెట్టారండి. ఇంకా ఆపరేషన్ చేస్తారు, ఎంత అరవై అరవై వేలు ఎంత అవుతుంది అన్నారు. ఇంకా ఇంత డబ్బు కట్టాము ఇంకెక్కడ తేమనేసి ఆవిడ కామేశ్వరి అన్న తల్లి ఆవిడ ఏం చేసిందంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోదాము, ఏం చే నేను ఎక్కడ తేననేసి అనుకుందండి ఆవిడ. సరే అని తీసుకొస్తే ఆ డాక్టర్ గారు అన్నారు, అమ్మ క్రిమ్స్కి వెళ్ళండి, లేకపోతే క్రిమ్స్లో ఆరోగ్యశ్రీ మీద చేస్తారు అని అన్నారు. సరే అని ఆ క్రిమ్స్కి తీసుకొచ్చారండి. క్రిమ్స్లో అయితే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేద్దామని చూసారండి. అదే బ్లడ్ పలసగా ఉండడం వల్ల అది పెయింటింగ్ ఫ్లవరు కిడ్నీది ఏంటి లివర్ టైం పడుతుందమ్మా, కోలుకోవాలంటే టైం పడుతుంది అనేసి ఆరోగ్యశ్రీ మీద దాకా ఒక ఇరవై పదిహేను రోజులు ఎన్ని రోజులు ఉంచారండి. తర్వాత సరే అమ్మా ఆపరేషన్కి ఇంకా టైం పడుతుంది, సరే అయితే వాడండి, అప్పుడు ఆపరేషన్ చేస్తామని పంపించారండి. పంపించి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మళ్ళీ మళ్ళీ నొప్పి ఎక్కువైపోయింది అనేసి మళ్ళీ వెంటనే తీసుకెళ్ళారు. మళ్ళీ తీసుకెళ్ళడం వల్ల అదైతే ఏమైంది, ఆరోగ్యశ్రీ ఒకసారి నెల అవుతేనే కానీ ఆరోగ్యశ్రీ అవదంట. మీరు అవదమ్మా, మరి మీరు ఎన్ని రోజులు ఉన్నా ఐసీయూలో ఉండడం వల్ల మీరు అమౌంట్ మీరే ప్లే చేయాలి, అమౌంట్ ఎంత ఎన్ని రోజులు ఉన్నా మీరే ప్లే చేయాలి ఆరోగ్యశ్రీ. మళ్ళీ నెల అవుతేనే కానీ ఆరోగ్యశ్రీ అవదన్నారండి. వాళ్ళు ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టేశారండి. రోజుకి ఇరవై వేలు కానీ లేకపోతే ఒకసారి ముప్పై వేలు బాడీ స్కానింగ్కి దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది, ఖర్చు అయిందండి. అయితే ఇప్పుడు వరకు ఏదో గ్రామం ద్వారాగా ఎంతో కొంత ఇచ్చారండి. అలా గ్రా ఇంతవరకు ఖర్చు పెట్టారండి. వాళ్ళ దగ్గర కనీసం ఒక టీ తాగడానికి కూడా రూపాయి కూడా లేదండి. వాళ్ళ పరిస్థితి అలా ఉందండి. ఎవరైనా దాతలు ఉంటే దయచేసి ప్లీజ్ వాళ్ళకి సహాయం చెయ్యండి ప్లీజ్. వాళ్ళ అబ్బాయికి ప్రాణం నిలబెట్టండి. దయచేసి ఎవరో ఒకరు సహాయం చేయండి, దాతలు ఎవరైనా ఉంటే.
తమ్ముడండి, నలుగురు ఆడపిల్లలు. వాడికి బాగాలేదండి అసలు, లివర్లు పోయినాయి అని అన్నారండి. చాలా డబ్బు ఖర్చు అయ్యింది. మా ఇల్లు కట్ట మా అమ్మోళ్ళు పెట్టేశారండి పట్టా కాగితాలు కట్టని. మా నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ గట్రా అయ్యిందండి. ఆడికి గట్రా బాగాలేదు. మేము చాలామందిని అప్పుడు చాలామంది సహాయం చేశారండి.
అయినా ఇంకా.
ఉన్నవాడు ఒక్కడండి. ఆడు ఆడు క్షేమంగా బయటకు వచ్చేలాగా సహాయం చేయమని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.